Good morning all of you. ఈరోజు మనం అర్థమెటిక్లో భాగంగా నంబర్ సిస్టమ్ సంఖ్యా వ్యవస్థ part three వీడియోలో ఉన్నాం. ఆల్రెడీ నా part one video, part two వీడియోలో సహజ సంఖ్యల గురించి, అకరణీయ సంఖ్యల గురించి, కరణీయ సంఖ్యల గురించి, శుద్ధ సంఖ్యల గురించి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరన్నా ఆ వీడియో చూడకుండా ఉంటే ముందుగా ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడండి. అయితే ఈ క్లాసులో మనం ప్రధాన సంఖ్యల గురించి, ప్రైమ్ నెంబర్స్ గురించి మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. ఓకే, ప్రధాన సంఖ్యలు ఇంగ్లీషులో ప్రైమ్ నెంబర్స్ అంటారు. అయితే ప్రధాన సంఖ్యల కన్నా ముందు మనం కారణాంకాల గురించి తెలుసుకోవాలి, ఫ్యాక్టర్స్ గురించి తెలుసుకోవాలి. ఏంటి కారణాంకాలు అంటే ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనందరికీ సహజ సంఖ్యలు తెలుసు. సహజ సంఖ్యలు అంటే ఏంది? ఒకటి, రెండు, మూడు, నాలుగు అండ్ సో ఆన్. వీటిని మనం న్యాచురల్ నెంబర్స్ అంటాం. ఒకటికి కారణాంకాలు ఏంది అంటే, ఒకటిని ఏ సంఖ్య అయితే లేదా ఏ అంకె అయితే భాగిస్తుందో అదే ఒకటికి కారణాంకం అవుతుంది. ఒకటికి ఒకటే కారణాంకం, ఎందుకంటే ఒకటొకట్ల ఒకటి కాబట్టి. మరి రెండుకు కారణాంకాలు ఏంది అంటే, రెండుకి కారణాంకాలు ఒకటి రెండుల రెండు, అంతేనా? రెండు ఒకట్ల రెండు, అంటే రెండు కారణాంకాలు వచ్చాయి. మరి మూడుకి కారణాంకాలు ఏంటంటే ఒకటి మూడుల మూడు, మూడు ఒకట్ల మూడు. ఇక్కడ కూడా రెండు కారణాంకాలు వచ్చాయి. ఆ రెండు కారణాంకాలు కూడా బాగా అబ్జర్వ్ చేయండి. ఒకటి అనేది ఖచ్చితంగా ఉంది రెండిట్లో, అట్ the same time అదే సంఖ్య ఉంది కారణాంకంగా. ఒకటి మరియు అదే సంఖ్య ఈ రెండిట్లో ఉంది. నాలుగు కారణాంకాలు ఎన్నో చూడండి. ఒకటి నాలుగుల నాలుగు కరెక్ట్, రెండు రెండుల నాలుగు ఎస్, నాలుగు ఒకట్ల నాలుగు, అంటే మూడు కారణాంకాలు వచ్చాయి ఇక్కడ. ఇక్కడేమో రెండు కారణాంకాలు, ఇక్కడేమో మూడు కారణాంకాలు. ఇక్కడ దీనికి ఒకటికి మాత్రం ఒకే ఒక కారణాంకం వచ్చింది. ఎందుకు నేను దీని గురించి ఇంత డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే, ఇక్కడ మీకు ఐడియా అనేది చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే కారణాంకాల యొక్క సంఖ్యను బట్టి, కారణాంకాల సంఖ్యను బట్టి సహజ సంఖ్యల్ని, ఇగో ఈ ఈ సహజ సంఖ్యల్ని మూడు రకాలుగా విభజించాను నేను. ఒకటి, ఒకే కారణాంకం ఉంది, రెండు కారణాంకాలు ఉన్నాయి, రెండు కన్నా ఎక్కువ కారణాంకాలు, మూడు కావచ్చు, నాలుగు కావచ్చు, ఐదు కావచ్చు, ఆరు కావచ్చు అండ్ సో ఆన్. ఈ విధంగా విభజించాను నేను వేటిని, సహజ సంఖ్యల్ని.
అయితే ఏవైతే ఇక్కడ రెండు కారణాంకాలు అని చెప్తున్నాం కదా, రెండు కారణాంకాలు, ఆ రెండు కారణాంకాలు కూడా ఎలా ఉన్నాయి? ఒకటి మరియు అదే సంఖ్య దానికి కారణాంకంగా ఉంది. బాగా అబ్జర్వ్ చేయండి. రెండుకి ఒకటి అనేది కారణాంకంగా ఉంది, రెండు అంటే అదే సంఖ్య కారణాంకంగా ఉంది. మూడుకు కూడా ఒకటి అనేది కారణాంకంగా ఉంది, అదే సంఖ్య మూడు కూడా దానికి కారణాంకంగా ఉంది. కాబట్టి ఒకటి మరియు అదే సంఖ్యను కారణాంకంగా కలిగిన సంఖ్యలను ప్రధాన సంఖ్యలు అంటారు, ప్రైమ్ నెంబర్స్ అంటారు. ఇది ప్రధాన సంఖ్యలు అంటే అర్థమైందా? ప్రధాన సంఖ్యలు అంటే ఏంది? ఒకటి మరియు అదే సంఖ్య దానికి కారణాంకంగా ఉండాలి. లేదా సింపుల్గా చెప్పాలంటే రెండు కారణాంకాలు ఉండాలి. ఆ రెండు కారణాంకాలు ఏంది? అవే ఒకటి మరియు అదే సంఖ్య. వాటినే ప్రధాన సంఖ్యలు అంటాము. రెండు కన్నా ఎక్కువ, ఇక్కడ చూడండి నాలుగు ఉంది, నాలుగుకి మూడు కారణాంకాలు వచ్చాయి. ఆరు తీసుకుంటే ఇంకా ఎక్కువ వస్తాయి, పన్నెండు తీసుకుంటే ఇంకా ఎక్కువ వస్తాయి. రెండు కన్నా ఎక్కువ కారణాంకాలు ఉంటే వాటిని కాంపోజిట్ నెంబర్స్, తెలుగులో సంయుక్త సంఖ్యలు అని అంటాం. సంయుక్త సంఖ్యలు రెండు కన్నా ఎక్కువ కారణాంకాలు ఉన్న వాటిని. మరి ఒకటి పరిస్థితి ఏంది? ఒకటి ప్రధాన సంఖ్యన లేదా సంయుక్త సంఖ్యన అంటే ఒకటి అనేది ప్రధాన సంఖ్య కాదు, సంయుక్త సంఖ్య కాదు. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్రధాన సంఖ్యలు అంటే ఏందో ఐడియా వచ్చింది కదా. ఇప్పుడు వంద లోపల ప్రధాన సంఖ్యలు మీ మైండ్లో ఉండాలి, ఎప్పుడు అడిగినా చెప్పగలగాలి. వంద లోపు ప్రధాన సంఖ్యలు నేను ఇక్కడ నోట్ డౌన్ చేశాను చూడండి. రెండు, మూడు, ఐదు, ఏడు, పదకొండు, పదమూడు, పదిహేడు, పంతొమ్మిది, ఇరవై మూడు, ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి, ముప్పై ఏడు, నలభై ఒకటి, నలభై మూడు, నలభై ఏడు, యాభై మూడు, యాభై తొమ్మిది, అరవై ఒకటి, అరవై ఏడు, డెబ్బై ఒకటి, డెబ్బై మూడు, డెబ్బై తొమ్మిది, ఎనభై మూడు, ఎనభై తొమ్మిది, తొంభై ఏడు. ఇవి వంద లోపుల ప్రధాన సంఖ్యలు, ప్రైమ్ నెంబర్స్. ఎందుకు వంద లోపల నాకు అవసరమా అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా అవసరం. ఎందుకంటే వాడు ఎగ్జామ్లో వీటి మీదే బిట్స్ అనేది ఫ్రేమ్ చేస్తాడు. ఎలా తయారు చేయవచ్చు అంటే ఒకసారి చూడండి. ఇక్కడ మనకు యాభై లోపుల ప్రధాన సంఖ్యలు ఎన్ని ఉన్నాయి, యాభై లోపల ప్రధాన సంఖ్యలు ఎన్ని, మొత్తం యాభై లోపల ఎన్ని సంఖ్యలు ఉన్నాయి ప్రధాన సంఖ్యలు అంటే పదహైదు ఉన్నాయి. లెక్కేసుకోండి మీరు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు.
పదహైదు. యాభై లోపల ప్రధాన సంఖ్యలు పదహైదు. మరి వంద లోపల ప్రధాన సంఖ్యలు ఎన్ని మీరు లెక్కేసుకోవాలి, ఇరవై ఐదు ఉంటాయి. వంద లోపల ప్రధాన సంఖ్యలు మొత్తం ఇరవై ఐదు. ఒకసారి ఎగ్జామ్లో వెయ్యి లోపల ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయి అన్నాడు. వెయ్యి లోపల ప్రధాన సంఖ్యలు నూట అరవై ఎనిమిది ఉంటాయి. ఎన్ని? నూట అరవై ఎనిమిది. మరి ఎగ్జామ్లో ఏ విధంగా బిట్స్ రైజ్ చేయవచ్చు అంటే చూడండి, ఇరవై నుంచి ఎనభై వరకు గల ప్రధాన సంఖ్యలు ఎన్ని? ఇరవై నుంచి ఎనభై వరకు, లేదా ముప్పై నుంచి డెబ్బై వరకు, లేదా ఇరవై నుంచి ముప్పై వరకు, ఎలా అయినా అడగొచ్చు. మనకి ఇక్కడ మైండ్లో ఉండాలి. ఇరవై నుంచి ఎనభై వరకు ఎన్ని? చూడండి, ఇరవై నుంచి అంటే ఇవి ఇవి మర్చిపోవాలి మనం, ఇక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి. ఎనభై వరకు అంటే ఇవి మర్చిపోవాలి. అంటే ఈ మధ్యలో ఎన్ని? మొత్తం ఇరవై ఐదు. వంద లోపల ఉండేటివి మొత్తం ఇరవై ఐదు. వీటిని తీసేస్తే మిగిలినవే ఇవి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు. దీనికి ఆన్సర్ పద్నాలుగు. అర్థమవుతుందండి? మరి సింపుల్గా వంద లోపల ఉంచాడు కాబట్టి మనం ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. అంతకన్నా ఎక్కువ ఇస్తే వాటిని కూడా కొన్ని గుర్తుపెట్టుకోవాలి మనం. వంద నుంచి రెండు వందల వరకు మధ్య గల ప్రధాన సంఖ్యలు ఎన్ని అంటే ఇరవై ఒకటి ఉంటాయండి. రెండు వందల నుంచి మూడు వందల వరకు ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉంటాయి? పదహారు ప్రధాన సంఖ్యలు ఉంటాయి. మూడు వందల నుంచి నాలుగు వందల వరకు పదహైదు ప్రధాన సంఖ్యలు ఉంటాయి. నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు పదిహేడు ప్రధాన సంఖ్యలు ఉంటాయి. ఐదు వందల నుంచి ఆరు వందల వరకు పద్నాలుగు ప్రధాన సంఖ్యలు ఉంటాయి. ఇవన్నీ మీరు మైండ్లో గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు గుర్తుపెట్టుకోవాలంటే ఒకసారి ఎగ్జామ్లో అడిగాడు. ఏమని అడిగాడంటే ఏడు వందలకి ఎనిమిది వందలకి మధ్య ప్రధాన సంఖ్యలు ఎన్ని అని అడిగాడు. ఏడు వందలకి ఎనిమిది వందలకి మధ్య ప్రధాన సంఖ్యలు ఎన్ని అంటే పద్నాలుగు. నేను ఇక్కడ రాశాను, ఇక్కడ ఇక్కడ రాశాను చూడండి. ఇవి వంద రెండు వందల మధ్యలో, రెండు వందలు మూడు వందలు, మూడు వందలు నాలుగు వందలు, నాలుగు వందలు ఐదు వందలు, ఐదు వందలు ఆరు వందలు, ఆరు వందలు ఏడు వందలు, ఏడు వందలు ఎనిమిది వందలు, ఎనిమిది వందలు తొమ్మిది వందలు, తొమ్మిది వందలు వెయ్యి. ఇవి ప్రధాన సంఖ్యలు. ఓకేనా? మీరు బాగా అబ్జర్వ్ చేయండి. అక్కడ మీరు అక్కడ రాసుకోవాలా, మీ నోట్స్లో మీరు అవి రాసుకోవాలా. వంద నుంచి రెండు వందల లోపల ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయి, రెండు వందల నుంచి మూడు వందల లోపల ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. అయితే ఇంకొంచెం ఎగ్జామ్లో ఇంకొంచెం డెప్త్గా వెళ్తే ఒకసారి ఏమడిగాడంటే మూడు అంకెల అతి చిన్న ప్రధాన సంఖ్యకు నాలుగు అంకెల అతిపెద్ద ప్రధాన సంఖ్యకు గల భేదం ఎంత అన్నాడు. నాలుగు అంకెల్లో అతిపెద్ద ప్రధాన సంఖ్య, నాలుగు అంకెల్లో అతిపెద్ద ప్రధాన సంఖ్య ఏంటంటే డబల్ నైన్ సెవెన్ త్రీ. నాలుగు అంకెల్లో అతిపెద్ద ప్రధాన సంఖ్య.
మూడంకెల్లో అతి చిన్న ప్రధాన సంఖ్య వన్ జీరో వన్. దీనికి భేదం ఎంత అన్నాడు. భేదం అంటే తీసేయడం. మూడులోంచి ఒకటి పోతే రెండు, ఏడులోంచి సున్నా పోతే ఏడు, తొమ్మిదిలోంచి ఒకటి పోతే ఎనిమిది, తొమ్మిది. ఇది భేదం. మరి మూడంకెల అతి చిన్న సంఖ్య ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మనం బట్టి పట్టుకోవాలి. ఇక్కడ నేను రాశాను ఆల్రెడీ. ఏంటంటే మూడంకెల అతి చిన్న సంఖ్య, అతి చిన్న ప్రధాన సంఖ్య వచ్చి వన్ నాట్ వన్. మూడంకెల్లో అతిపెద్ద ప్రధాన సంఖ్య నైన్ నైన్ సెవెన్. నాలుగు అంకెల్లో అతి చిన్న ప్రధాన సంఖ్య వన్ డబల్ జీరో నైన్. ఇవి బట్టి పట్టాలండి, తప్పదు. నాలుగు అంకెల్లో అతిపెద్ద ప్రధాన సంఖ్య డబల్ నైన్ సెవెన్ త్రీ. ఐదు అంకెల్లో అతి చిన్న ప్రధాన సంఖ్య one four double zero three one sorry one triple zero three one triple zero three. ఇది ఐదు అంకెల్లో అతి చిన్న ప్రధాన సంఖ్య. ఐదు అంకెల్లో అతిపెద్ద ప్రధాన సంఖ్య ఏంటంటే ఫోర్ నైన్స్ వన్. ఇవి గుర్తుపెట్టుకోవాలండి, ఇది గుర్తుపెట్టుకోవాలి. అతి చిన్న మూడు అంకెల్లో అతి చిన్న ప్రధాన సంఖ్య, నాలుగు అంకెల్లో అతిపెద్ద ప్రధాన సంఖ్య. ఎగ్జామ్లో వాడు ఎలా అడిగినా పెట్టగలగాల. ఏమని అడుగుతాడు? ఐదు అంకెల అతిపెద్ద ప్రధాన సంఖ్యకు మూడు అంకెల అతి చిన్న ప్రధాన సంఖ్యకు గల భేదం ఎంత అంటాడు. లేదా మూడు అంకెల అతిపెద్ద ప్రధాన సంఖ్య ఐదు అంకెల అతిపెద్ద అతి చిన్న ప్రధాన సంఖ్య మొత్తం ఎంత అంటాడు. ఎగ్జామ్లో వాడు ఎలా అడిగినా పెట్టగలగాలండి. కాబట్టి మీరు వీటిని మీరు బట్టి పట్టాలంతే. నెక్స్ట్ మనకు అసలు ప్రధాన సంఖ్యలను చూడంగానే ఎలా ఐడెంటిఫై చేయాలి? చూడంగానే ఒక నెంబర్ ఇచ్చి ఇది ప్రధాన సంఖ్యనా కాదా ఎలా చెప్పగలుగుతారు? చూడంగానే చెప్పాలి, విత్ ఇన్ సెకండ్స్లో చెప్పాలి. ఎందుకంటే ఎగ్జామ్లో వాడు నెంబర్ ఆఫ్ టైమ్స్ ఈ క్వశ్చన్ అడిగాడు. ఈ క్రింది వానిలో ప్రధాన సంఖ్య కానిదేది, ప్రధాన సంఖ్య అయినదేది అంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ముప్పై ఏడు తీసుకుంటాను. ముప్పై ఏడు ఇది ప్రధాన సంఖ్య కాదా? వంద లోపల ప్రధాన సంఖ్యలు మనకు ఐడియా ఉంటుంది, ఎందుకంటే చూడంగానే చెప్పేస్తాం, వంద లోపల బట్టి పట్టుంటాం కాబట్టి. మరి దానికన్నా ఎక్కువ ఇస్తే ఎలా కనుక్కోవాలంటే, అందుకనే నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ముప్పై ఏడుకి దగ్గరలో దీని కింద ఉండే ఒక స్క్వేర్ చెప్పండి. ఆరు ఆరులో ముప్పై ఆరు, ఆరు స్క్వేరే కదా. ముప్పై ఏడుకి దగ్గరలో కింద ఉండేది, దాని కింద ఉండేది ఆరు స్క్వేర్. ఆరు లోపల ప్రధాన సంఖ్యలు ఏమున్నాయి? ఆరు లోపల ప్రధాన సంఖ్యలు ఇక్కడ చూడండి. ఆరు లోపల అంటే రెండు మూడు ఐదు అంతేనా?
ఈ ప్రధాన సంఖ్యలు ఏవైతే ఉన్నాయో ఈ రెండు మూడు ఐదు, ఫస్ట్ రెండుతో ముప్పై ఏడు పోతుందా? రెండుతో ముప్పై ఏడు డివైడ్ అవ్వద్దా? అవ్వదు. మూడుతో అవుతుందా? చూడాలి మీరు, మూడుతో డివైడ్ అవ్వద్దా? మూడు ఒకట్ల మూడు, మూడు రెండు ఆరు పోదు. ఐదుతో అవుతుందా? అసలు ఐదుతో బాగానే పోదు, ఎందుకంటే ఐదుతో పోవాలంటే లాస్ట్లో సున్నా కానీ ఐదు ఉండాలి. అంటే ఇక్కడ ఈ ప్రధాన సంఖ్యలతో దేంతో కూడా ముప్పై ఏడు పోలా, కాబట్టి అది ప్రధాన సంఖ్య. పోకపోతే, డివైడ్ అవ్వకపోతే అది ప్రధాన సంఖ్య. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తే మీకు అర్థమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ డెబ్బై మూడు ఉంది. డెబ్బై మూడు అనేది ప్రధాన సంఖ్యనా కాదా అంటే డెబ్బై మూడు లోపల దగ్గరగా ఉండే ఒక ప్రధాన సంఖ్య ఏది చెప్పండి? డెబ్బై మూడు లోపల ఎనిమిది స్క్వేర్, ఎనిమిది ఎనిమిదిల అరవై నాలుగు, ఎనిమిది తర్వాత తొమ్మిది, తొమ్మిది తొమ్మిదిలో ఎనభై ఒకటి పెరిగిపోద్ది కాబట్టి ఎనిమిది. ఎనిమిది లోపల ప్రధాన సంఖ్యలు ఏమున్నాయి చూడండి. ఎనిమిది లోపల ప్రధాన సంఖ్యలు రెండు, మూడు, ఐదు, ఏడు. ఇప్పుడు ఒక్కొక్క దాంతో చెక్ చేయాలి. రెండుతో డెబ్బై మూడు పోతుందా? పోదు. మూడుతో పోతుందా? చెక్ చేయండి, పోదు. ఐదుతో అసలు పోదు. ఏడుతో పోతుందా? ఏడుతో డెబ్బై మూడు డివైడ్ అవుద్దా? పోదు. ఈ ప్రధాన సంఖ్యలతో దేంతో డివైడ్ కాలేదు కాబట్టి ఇది ప్రధాన సంఖ్య అయింది. అది గుర్తు మనకు. ఇక్కడ ఉండే వాటితో ఏది కూడా ఈ డెబ్బై మూడు డివైడ్ చేయలేకపోయింది. డివైడ్ చేసిందంటే అది ప్రధాన సంఖ్య కాదు అని అర్థం. ఇక్కడ మీకు క్లారిటీ వచ్చింది. అందుకే నేను కింద ఒక ఎగ్జాంపుల్ రాశాను. ఈ క్రింది వాటిలో ప్రధాన సంఖ్య కానిదేది అన్నాడు. ప్రధాన సంఖ్య కానిది అన్నాడు. మనం చెక్ చేద్దాం. రెండు వందల నలభై ఒకటి వాడిచ్చాడు. రెండు వందల నలభై ఒకటికి దగ్గరలో ఉండే ఒక స్క్వేర్ చెప్పండి. రెండు వందల నలభై ఒకటి ఏంటంటే ఇరవై ఐదు స్క్వేర్, కరెక్టేనా? ఇరవై ఐదేనా? సారీ, పదహైదు స్క్వేర్, ఇరవై ఐదు కాదు పదహైదు. పదహైదు పదహైదులు రెండు వందల ఇరవై ఐదు. పదహారు స్క్వేర్ వేస్తే రెండు వందల యాభై ఆరు అయిపోద్ది కాబట్టి పదహైదు స్క్వేర్. పదహైదు లోపల ప్రధాన సంఖ్యలు ఏవే ఉన్నాయి? రెండు, మూడు, ఐదు, ఏడు, పదకొండు. ఇవే కదా పదహైదు లోపల ఉండే ప్రధాన సంఖ్యలు. పదకొండు, పదమూడు కూడా ఉంది, పదమూడు. ఇప్పుడు ఒక్కొక్క దాంతో చెక్ చేయాలి. రెండుతో రెండు వందల నలభై ఒకటి పోద్దా? పోదు. మూడుతో పోద్దా? పోదు. ఐదుతో పోద్దా? పోదు. ఏడుతో పోతుందా? పోదు. పదకొండుతో పోతుందా? పోదు. పదమూడుతో పోతుందా? పోదు. అంటే ఈ అంకెలతో ఇక్కడ ఉండే సంఖ్యలతో ఏ దాంతో కూడా రెండు వందల నలభై ఒకటి అనేది డివైడ్ కాలేదు. డివైడ్ కాలేదంటే అది ప్రధాన సంఖ్య అని అర్థం. రెండు వందల నలభై ఒకటి అనేది ప్రధాన సంఖ్య.
డివైడ్ అయితే అది ప్రధాన సంఖ్య కాదు అని అర్థం. రెండు వందల నలభై ఒకటి చెక్ చేసాం. నెక్స్ట్ మనం ఇంకొక దాన్ని చెక్ చేద్దాం. మూడు వందల ముప్పై ఏడు మూడు వందల ముప్పై ఏడు మూడు వందల ముప్పై ఏడుకి దగ్గరలో ఉండే ఒక ప్రధాన సంఖ్య ఏది? మూడు వందల ముప్పై ఏడు. చూడండి, పదిహేడు స్క్వేర్ ఎంత? రెండు వందల ఎనభై తొమ్మిది. పద్దెనిమిది స్క్వేర్ మూడు వందల ఇరవై నాలుగు. పద్దెనిమిది స్క్వేర్. పద్దెనిమిది లోపల ప్రధాన సంఖ్యలు ఏమున్నాయి? రెండు, మూడు, ఐదు, ఏడు, పదకొండు, పదమూడు, పదిహేడు. ప్రధాన సంఖ్యలు వంద లోపల మీ మైండ్లో ఎనీ టైం ఉండాలండి, ఏ క్షణంలో అడిగినా చెప్పగలగాలి. ఇప్పుడు మళ్ళీ చెక్ చేయండి. రెండుతో పోతుందా? మూడు వందల ముప్పై ఏడు పోదు. మూడుతో పోతుందా? పోదు. ఇవన్నీ ఎలా పోవని మీరు చెప్పగలుగుతున్నారంటే నాకు డివిజిబిలిటీ రూల్స్ తెలుసు కాబట్టి చెప్పగలుగుతున్నా. నెక్స్ట్ క్లాస్లో నేను డివిజిబిలిటీ రూల్స్ చెప్తాను, భాజనీయత సూత్రాలు. చూడంగానే ఈ అంకెతో అది పోతాదా పోదా చెప్పగలుగుతారు. నాకు అనుభవం ఉంది కాబట్టి నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఐదుతో పోద్దా? పోదు. ఏడుతో పోద్దా? పోదు. పదకొండుతో చెక్ చేయండి, పదమూడుతో చెక్ చేయండి, వీటన్నిటితో పోదండి. మూడు వందల ముప్పై ఏడు అనేది ఎట్టి పరిస్థితిలో పోదు. కాబట్టి ఇది ఒక ప్రధాన సంఖ్య. మూడు వందల ముప్పై ఏడు కూడా ఒక ప్రధాన సంఖ్య. ఎగ్జామ్లో వాడు ఏమడిగాడు బిట్ ఇక్కడ? సంఖ్య కానిది అన్నాడు, ప్రధాన సంఖ్య కానిది, కానీ ఇది ప్రధాన సంఖ్య ఇది. నెక్స్ట్ ఆప్షన్ చెక్ చేయండి. మూడు వందల తొంభై ఒకటి. మూడు వందల తొంభై ఒకటికి దగ్గరలో దాని కింద ఉన్న ఒక స్క్వేర్ చెప్పండి. మూడు వందల తొంభై ఒకటి పద్దెనిమిది ఇప్పుడే వేసాం. పద్దెనిమిది పద్దెనిమిదిలో మూడు వందల ఇరవై నాలుగు, పంతొమ్మిది పంతొమ్మిదిలో మూడు వందల అరవై ఒకటి, పంతొమ్మిది స్క్వేర్. పంతొమ్మిది లోపల ప్రధాన సంఖ్యలు చూడండి, రెండు, మూడు, ఐదు, ఏడు, పదకొండు, పదమూడు, పదిహేడు. అన్నీ చెక్ చేస్తున్నాను నేను. ఓకే, ఆప్షన్ బేస్డ్ చెక్ చేస్తున్నాను, ఎందుకంటే మీకు మీకు ఒక ఒకసారి తెలిసినట్టు ఉంటుంది, దాన్ని దృష్టిలో పెట్టుకొని చెక్ చేస్తున్నాను. రెండుతో పోతుందా? పోదు, ఎందుకంటే లాస్ట్లో ఒకటి ఉంది. మూడుతో పోతుందా? చెక్ చేయండి. మూడుతో పోవాలంటే మూడు మూడు తొమ్మిది, మూడు మూడు పోదు, మూడుతో కూడా పోదు, ఐదుతో అసలు పోదు, ఏడుతో పోద్దా? ఏడుతో కూడా పోదు. పదకొండుతో చూడండి, పదకొండు రెండు ఇరవై రెండు, పదకొండు మూడు ముప్పై మూడు, అది కూడా పోదు. పదమూడుతో చూడండి, పదమూడు మూడులో ముప్పై తొమ్మిది, అది కూడా పోదు. పదిహేడుతో చూడండి, ఒకసారి డౌట్ వచ్చింది నాకు. పదిహేడు రెండుల ముప్పై నాలుగు, ఇంకా ఐదు ఉంటుంది, ముప్పై నాలుగు ఇంకొక ఐదు ఉంటుంది, యాభై ఒకటి ఉంది. పదిహేడు మూడులో యాభై ఒకటి అంటే పదిహేడుతో పోయిందండి. వీటన్నిటితో పోలేదు, కానీ పదిహేడుతో పోయింది. పదిహేడుతో పోయిందంటే ఏదో ఒక్కదానితో పోయినా చాలు, ఒక్కదానితో పోయినా అది ప్రధాన సంఖ్య కాదు అని అర్థం. అంటే మూడు వందల తొంభై ఒకటి అనేది ప్రధాన సంఖ్య కాదు. ఇప్పుడు మీకు ఒక ఐడియా వచ్చింది, అసలు ప్రధాన సంఖ్యలను ఎలా కనుక్కోవాలి, ఎలా చేయాలి అనేది. ఓకే, ఇంకెక్కడితో నేను ప్రధాన సంఖ్యలు ఎలా కనుక్కోవాలో చెప్పను. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి.
మూడు ప్రధాన సంఖ్యల మొత్తం నలభై నాలుగు అయినా వాటిలో అతిపెద్ద ప్రధాన సంఖ్య ఏది అన్నాడు. ఇక్కడ చూడండి, అసలు నాకు అసలు నాకు ఏం బేసిక్ నాలెడ్జే లేదనుకుంటాను. మూడు ప్రధాన సంఖ్యలు ఉన్నాయంట, P one plus P two plus P three. నాకేం తెలీదు. ఈ మూడు ప్రధాన సంఖ్యల మొత్తం నలభై నాలుగు అన్నాడు. అయితే వాటిలో అతిపెద్ద ప్రధాన సంఖ్య ఏది అంటున్నాడు. నాకు అసలు ఏం తెలియదండి. ఈ మూడు ప్రధాన సంఖ్యలు ఎలా ఊహించుకోవాలో కూడా నాకు ఐడియా రావట్లే. నేను ఆప్షన్ బేస్డ్ తీసుకుంటాను. P one plus P two plus P three వాడు ఆప్షన్లో ఇచ్చాడు కదా, మూడు పెద్ద సంఖ్య ఇదే కదా, పీ త్రీ కదా పెద్ద సంఖ్య. కాబట్టి ఫస్ట్ ఆప్షన్ ముప్పై ఏడు తీసుకుంటాను. ముప్పై ఏడు is equals to నలభై నాలుగు. మరి P one plus P one plus P two ఈ పక్కే ఉంచి ఈ ముప్పై ఏడుని అవతల పంపిస్తే నలభై నాలుగులో నుంచి ముప్పై ఏడు తీసేస్తే ఏడు వస్తుంది. అంటే P one plus P two is equals to ఏడు వచ్చింది. అంటే ప్రధాన సంఖ్య వన్, ప్రధాన సంఖ్య టూ, రెండు ప్రధాన సంఖ్యలను కలిపితే ఏడు రావాలంట. మరి మన దగ్గర రెండు ప్రధాన సంఖ్యలను కలిపితే ఏడు రావాలంటే ఏడు లోపల ఉండే ప్రధాన సంఖ్యలే కలపాలి. అవేంది? రెండు, మూడు, ఐదు, ఏడు అనుకుందాం. వీటిలో ఏవో రెండు కలిపితే ఏడు రావాలా, వస్తుందా రావట్లేదా చెక్ చేద్దాం. రెండు ప్లస్ మూడు ఐదు రాలా, రెండు ప్లస్ ఏడు ఏడు వచ్చింది, రెండు ప్లస్ ఐదు ఏడు వచ్చింది. అంటే ఆ రెండు ప్రధాన సంఖ్యలు రెండు ఐదు. ఇంకొకటి నేను అనుకున్న ముప్పై ఏడు. అన్నీ కూడా అండి ముప్పై ఏడు ఒక రెండు ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది ఒక ఐదు నలభై నాలుగు, మొత్తం నలభై నాలుగు వచ్చిందా రాలేదా? అంటే నాకు అసలు ఏమి తెలియదు అనుకుని చేశానండి. ఎగ్జామ్లో ఇలాగే ఆలోచించాలి. వాడు ఎక్కడో ఒక క్లూ ఇచ్చినట్లు ఆ క్లూని పట్టుకొని మనం లాగాలి. అర్థమైందా? P one plus P two plus P three is equals to నలభై నాలుగు వాడే ఇచ్చాడు. అందులో పెద్ద సంఖ్య పీ త్రీ వాల్యూ కావాలన్నాడు. పీ త్రీ వాడు ఆప్షన్లో ఇచ్చినాడు కదా, ఒక్కొక్క దాన్ని తీసుకొని చెక్ చేశాను. ఎంతో టైం పడుతుంది, విత్ ఇన్ సెకండ్స్లో అయిపోద్ది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. ఈ క్రింది వాటిలో కవల ప్రధాన సంఖ్యలను గుర్తించండి అన్నాడు. అసలు ముందు మీకు కవల ప్రధానాలు అంటే ఏందో ఐడియా ఉండాలి. కొన్ని ప్రధాన సంఖ్యలు చెప్పండి. రెండు, మూడు, ఐదు, ఏడు, పదకొండు, పదమూడు, పదిహేడు, పంతొమ్మిది, ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై తొమ్మిది, ఇవి ఇవన్నీ ప్రధాన సంఖ్యలు. ఇవి కొన్ని రాశాను ఎగ్జాంపుల్గా, ఎందుకంటే కవల ప్రధానులు కనుక్కోవడానికి. కవల ప్రధానులు అంటే ఏం లేదండి, ట్విన్ ప్రైమ్స్ అంటారు. ఏవైనా రెండు వరుసగా ఉండాలా, వాటి మధ్య గ్యాప్ అనేది రెండు ఉండాలి, అంతే, ఇంకేం లేదు. ఏవైనా వరుసగా ఉండాలా, వాటి మధ్య గ్యాప్ రెండు ఉండాలి. ఇక్కడ చూడండి, రెండు మూడు వరుసగా ఉన్నాయి, గ్యాప్ ఒకటే ఉంది, తప్పు. మూడు ఐదు చూడండి, మూడు ఐదు ఇక్కడ నాకైతే తగిలింది, మూడు ఐదు వరుసగా ఉన్నాయి, గ్యాప్ రెండు ఉంది. అంటే మూడు ఐదు అనేది ప్రధాన కవల ప్రధాన సంఖ్యలు అని అర్థం.
అర్థమవుతుంది ఇప్పుడు? ఇక్కడ చూడండి, పదిహేడు పంతొమ్మిది ఉంది, గ్యాప్ రెండు ఉంది. వీటినే మనం కవల ప్రధానులు అంటాం. అసలు వాడిచ్చిన ఆప్షన్స్లోనే మనం కొట్టివచ్చండి. చూడండి, కవల ప్రధానులు అన్నాడు. అసలు ఒకటి అసలు ప్రధాన సంఖ్య కాదు కదా, ఇక్కడ కూడా ఒకటి ప్రధాన సంఖ్య కాదు కదా, మళ్ళీ ఒకటి రెండు ఏంది అసలు? చూడంగానే ఒకటి అసలు ప్రధాన సంఖ్య కాదు, ఒకటి అనేది ప్రధాన సంఖ్య కాదు, సంయుక్త సంఖ్య కాదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరి ఇక్కడ మిగిలింది ఏంది? మూడు ఐదు, పదమూడు పంతొమ్మిది. నేనేం చెప్పాను? వరుసగా ఉండాలా, ఆ రెండింటి మధ్య గ్యాప్ రెండు ఉండాలా. ఏడుంది, ఏడుందా గ్యాప్? లేదు. కాబట్టి మూడు ఐదు అనేది కవల ప్రధాన సంఖ్యలు. వెరీ సింపుల్ అండి, సబ్జెక్ట్ తెలుసుకుంటే చాలా సింపుల్గా వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఏదో క్వశ్చన్ అడిగాడు. పి అనేది ఒక ప్రధాన సంఖ్య అయితే, పి అనేది ఒక ప్రధాన సంఖ్య అయితే పి స్క్వేర్కి ఎన్ని కారణాంకాలు ఉంటాయి అన్నాడు. ఇక్కడ చూడండి, అసలు మామూలుగా ప్రధాన సంఖ్యకి ఎన్ని కారణాంకాలు ఉంటాయని చెప్పాను? రెండే ఉంటాయి. ఆ రెండు కూడా ఎలా ఉంటాయి? ఒకటి మరియు అదే సంఖ్య ఉంటుంది, అది మనకు పక్కా, మనకు తెలుసు. ఫర్ ఎగ్జాంపుల్ రెండు అనుకుందాను. రెండుకి కారణాంకాలు ఏమేమి ఉన్నాయి? రెండే ఉంటాయి. ఒకటి రెండులో రెండు, రెండు ఒకటిలో రెండు. వాడేమన్నాడు? పి అనేది రెండు అనుకుంటే పి స్క్వేర్ రెండు స్క్వేర్కి ఎన్ని కారణాంకాలు ఉంటాయి? రెండు స్క్వేర్ అంటే నాలుగు అంతే కదా. రెండును స్క్వేర్ చేస్తే నాలుగు వచ్చింది. ఈ నాలుగు కారణాంకాలు ఎన్ని వస్తాయి చూడండి. ఒకటి నాలుగులో నాలుగు, రెండు రెండులో నాలుగు, నాలుగు ఒకటిలో నాలుగు. ఎన్ని కారణాంకాలు వచ్చాయి మొత్తం? మూడు కారణాంకాలు వచ్చాయి. Option two. Just ఆలోచించండి చాలు, మనకి ఏమీ తెలియని దాన్ని వచ్చిన దాంతో తెలుసుకోవడం అంతే. మరి ఇంకో దాన్ని చెక్ చేస్తా, దీన్నే మనం ఇదే బేస్ మీద ఇంకో దాన్ని చెక్ చేసానా చూడండి. మూడు అనేది ఒక ప్రధాన సంఖ్య మనకు తెలుసు, ఎందుకంటే రెండు మూడు ఐదు ఏడు అవన్నీ ప్రధాన సంఖ్యలు. మూడు అనేది ఒక ప్రధాన సంఖ్య. మూడుకి కారణాంకాలు ఏమున్నాయి? ఒకటి మూడులో మూడు, మూడు ఒకటిలో మూడు. మరి మూడు స్క్వేర్ అంటే పి స్క్వేర్, అదే అడిగింది. పి అనేది ఒక ప్రధాన సంఖ్య, పి స్క్వేర్కి ఎన్ని కారణాంకాలు? పి స్క్వేర్ అంటే మూడు మూడుల తొమ్మిది. తొమ్మిది కారణాంకాలు చెప్పండి. ఒకటి తొమ్మిదిలో తొమ్మిది, మూడు మూడులో తొమ్మిది, ఇంకేముంది? నాలుగుతో పోదు, ఐదుతో పోదు, ఆరుతో పోదు, ఏడుతో పోదు, ఎనిమిదితో పోదు, మళ్ళీ తొమ్మిదితో పోయింది. తొమ్మిది ఒకటిలో తొమ్మిది. అంటే దీనికి కూడా ఎన్ని కారణాంకాలు వచ్చాయి? మూడే వచ్చాయి. పి అనేది ఒక ప్రధాన సంఖ్య అయితే పి స్క్వేర్కి ఎన్ని కారణాంకాలు ఉంటాయంటే మూడు ఉంటాయి. వాడు ఎగ్జామ్లో రేపు పి క్యూబ్ అంటాడు, లేదా పి పవర్ ఫోర్ అంటాడు. ఎలా అడిగినా సరే మనకు వచ్చిన దాన్ని చిన్నదాన్ని తీసుకొని మన ఆన్సర్ రాబట్టాలి. ఈ విధంగానే మీరు ఎగ్జామ్లో ఆలోచించాలి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. మొదటి పది ప్రధాన సంఖ్యల మధ్యగతం ఎంత అన్నాడు. మొదటి పది మొదటి పది ప్రధాన సంఖ్యలు మనం వెయ్యాలండి. చూడండి, రెండు మూడు ఐదు ఏడు పదకొండు, పదమూడు ఇలా వరుసగా పది వేయాలి. పది వేసిన తర్వాత ఆ పదిటికి మధ్యగతం అంటే ఏం లేదండి. చూడండి, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు ఉంది. వీటికి మధ్యగతం ఏంటంటే ఇటు రెండు ఇటు రెండు తీసేసి మధ్యలో ఉండేదే మధ్యగతం. ఏ ఏ క్వశ్చన్ అయినా మధ్యగతం అంటే అదే గుర్తు మీకు. ఇంకేం మీరు షార్ట్ కట్ ఏం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సేమ్ ఇదే విధంగా వీటిని మీరు వేయండి, మధ్యలో ఏదైతే వస్తుందో అదే మన ఆన్సర్. రెండు, మూడు, ఐదు, ఏడు, పదకొండు, పదమూడు, పదిహేడు, పంతొమ్మిది, ఇరవై మూడు, ఇవే కదా వరుసగా వస్తాయి. మొత్తం పది వచ్చాయా? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. పది అంటే ఇరవై తొమ్మిది పదోది. ఈ మధ్యలో మధ్యలో ఏ ఏది వస్తుంది చూడండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు తీసేయండి, ఈ పక్క ఐదు తీసేయండి, మొత్తం పన్నెండు వస్తుందండి మధ్యగతం. మీరు వరుసగా పది వేయండి, మధ్యలో ఏది వస్తే అదే మన మధ్యగతం. సో సింపుల్ గుర్తుపెట్టుకోవచ్చు, దానికేం మనం చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడతో ప్రధాన సంఖ్యల గురించి నేను ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో డిస్కస్ చేశాను. నెక్స్ట్ వీడియోలో నంబర్ సిస్టమ్ మీద నేను ఒక ఆరు ఏడు వీడియోస్ చేస్తానండి. ఒక్కొక్క వీడియో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటుంది. నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.